మూఢనమ్మకాలు నమ్మవద్దని, సైబర్ నేరాలపై అప్రమత్తంగా ఉండాలని సిద్దిపేట రూరల్ సీఐ శ్రీనివాస్ అన్నారు. మనిషి కక్షలు, కారుణ్యాలతో ఏ పని చేయవద్దని, ప్రశాంతంగా ఉన్నప్పుడు ఆలోచించి నిర్ణయాలు తీసుకోవాలని సూచించారు. మన bank details, Aadhaar, PAN card వివరాలు ఎవరికీ తెలపవద్దని సూచించారు. సిద్దిపేట జిల్లా చిన్నకోడూరు మండలం గంగాపూర్ గ్రామంలో పోలీస్ కళాబృందం ఆధ్వర్యంలో కనువిప్పు కార్యక్రమం నిర్వహించారు. కార్యక్రమం ద్వారా సైబర్ నేరాలు, మూఢనమ్మకాలు, సామాజిక రుగ్మతలు, సోషల్ మీడియా దాని ప్రభావం గురించి, మహిళల రక్షణకు ఉన్న చట్టాలు, సైబర్ నేరాల గురించి ప్రజలకు అవగాహన కల్పించారు. ఈ కార్యక్రమంలో సిఐ శ్రీనివాస్ పాల్గొని మాట్లాడారు. క్షణికావేశంలో చేసే పొరపాట్లు మనిషి జీవితం మొత్తాన్ని మార్చేస్తాయని, ఏదైనా సమస్య ఉంటే గ్రామ పెద్దలతో మాట్లాడుకుని పరిష్కరించుకోవాలన్నారు. పరిష్కారం కాని సమయంలో పోలీస్ స్టేషన్కు రావాలని, పోలీస్ స్టేషన్లో ఇరు వర్గాలను పిలిపించి కౌన్సిలింగ్ నిర్వహించడం జరుగుతుందని తెలిపారు. గుర్తు తెలియని వారు ఫోన్ చేస్తే లేపవద్దని, వారు పంపించే లింకులు ఓపెన్ చేయవద్దని సూచించారు. ఈ కార్యక్రమంలో ఎస్ఐ బాలకృష్ణ, పోలీసు అధికారులు, సిబ్బంది పాల్గొన్నారు.
అది గొడ్డలు పెట్టి దాకా దారి తీసి కొట్టుకొని ఒకరొకరు రక్తాలు పగలగొట్టుకొని ఎవడొకడు ఎఫ్ఐఆర్ చేసుకొని 2 కేసులు ఎఫ్ఐఆర్లు అయ్యి ఎఫ్ఐఆర్ల మీద రౌడీ షీట్లు ఓపెన్ అయ్యి రౌడీ షీట్ల తర్వాత పీడీ యాక్ట్లు పెట్టి ఖచ్చితంగా రోజు వాచ్ చేసి ఇంట్లో ఎవడన్నా రేపు సంబంధం ఇద్దామన్నా వాళ్ళకి కేసులు హిస్టరీ ఉందంట, రోజు వారం రోజులు పోలీసులు వస్తాడు, వారానికి ఒక పోలీసు వాడు వచ్చి చెక్ చేసి ఫోటోలు తీస్తాడు అని బ్యాడ్ నేమ్ వచ్చినాక ఉండాలనా? ఏమి అంత అవసరమా అంటున్నా? చిట్టి పెట్టుకున్నది ఎందుకు భయ్? మీరు సంఘ ఆవిష్కరణ కోసం పెట్టిన, సంఘ బహిష్కరణ కోసం కాదు చిట్టీలు పెట్టుకునేది. మాకు మీరు మర్యాదపూర్వకంగా 2 పార్టీలు 3 పార్టీలు కూర్చొని మాట్లాడుకోమంటే ఒక ఆయన అంటాడు, ఈడ రేపు ఎంగేజ్మెంట్ ఉన్నది బిడ్డ, నువ్వు డబ్బులు భయానత్ కడితేనే, నీకు తొక్కి తోలు తీసి కడితేనే నేను నా ఎంగేజ్మెంట్కి అలో చేస్తాను అని అంటాడు. ఏమి తమాషానా అది? చదువుకున్న వాళ్ళు లేరా ఈడ? కేసులు చేయడం మాకు కష్టమా?